హలో హాయ్ అండి. ఈరోజు మీకు ఫుల్లీ ఆటోమేటెడ్ బయోకెమిస్ట్రీ ఎనలైజర్ గురించి వివరించబోతున్నాను. ఈ పరికరం మన డయాగ్నోస్టిక్ ల్యాబుల్లో ఒక గేమ్ చేంజర్ లాగా మారింది. మనం మన జోక్యం లేకుండా పలు రసాయన పరీక్షలు వేగంగా, ఖచ్చితంగా పూర్తి చేసే సామర్థ్యం దీనికి ఉంది. ఇందులో శాంపుల్ ఆటోమేటిక్గా ఎంటర్ అవుతుంది, రియేజెంట్లు స్వయంగా జత అవుతాయి. ఈ స్మార్ట్ మిక్సింగ్ స్పెక్ట్రోఫోటోమెట్రిక్ పద్ధతి ద్వారా ఈ రిజల్ట్ వస్తుంది. ఇది కంప్యూటరైజ్ వ్యవస్థ ద్వారా నిర్వహించబడతాయి. ఈ ల్యాబ్లో రోజుకు 300కు పైగా శాంపుల్స్ను విశ్లేషిస్తుంది. దీనివల్ల మేము మెరుగైన సేవలు అందించగలుగుతున్నాము, వేగంగా ఖచ్చితమైన ఫలితాలను ఇవ్వగలుగుతున్నాము. ఇది కేవలం మిషన్ కాదు, ఒక సహాయకుడు. మీరు కూడా ఈ ల్యాబ్ ప్రారంభించాలనుకుంటున్నారా లేదా పరికరం గురించి మరింత తెలుసుకోవాలనుకుంటున్నారు కదా? ఈ వీడియో పూర్తిగా విశ్లేషించండి. ఇది మీకు తెలుసా? రక్త పరీక్షలు ఎలాంటి పొరపాటు లేకుండా వేగంగా పూర్తి అవ్వడం వెనుక కారణం ఏమిటి? దీనికి కారణము ఫుల్లీ ఆటోమేటెడ్ బయోకెమిస్ట్రీ ఎనలైజర్. ఈ వీడియోలో ఈ మిషన్ ఎలా పనిచేస్తుందో, ఎవరెవరికి ఉపయోగపడుతుందో తెలుసుకుందాము. ఫుల్లీ ఆటోమేటిక్ బయోకెమిస్ట్రీ ఎనలైజర్ అంటే ఏమిటి? ఫుల్లీ ఆటోమేటిక్ బయోకెమిస్ట్రీ ఎనలైజర్ అనేది ఒక ప్రయోగశాల పరికరం. ఇది రక్తము, మూత్రము లేదా సీరము లాంటి నమూనాలలో ఉండే glucose, urea, cholesterol, liver enzymes లాంటి పదార్థాలను కొలుస్తుంది. ఇది పూర్తిగా ఆటోమేటిక్ మిషన్, అంటే మనిషి ప్రమేయం లేకుండా పనిచేసే ఒక సాధనము. ఈ నమూనాను మిషన్ మనము నమూనాలను ఈ మిషన్లో పెట్టగానే అది దానంతటా అదే అవసరమైన టెస్టులను, రియేజెంట్లను ఉపయోగించి మనకు ఫలితాలను డిస్ప్లే చేస్తుంది. ఈ ప్రక్రియలో మనిషి జోక్యం చాలా తక్కువ. ఫలితాలు కంప్యూటర్లోకి వెళ్తాయి లేదా ప్రింట్ చేయవచ్చును. ఈ పరికరము ఆరోగ్య పరీక్షలో విస్తృతంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మధుమేహము, మూత్రపిండాల సమస్యలు, కాలేయ వ్యాధులు, గుండె సంబంధిత వ్యాధులు, సాధారణ ఆరోగ్య వ్యాధులు, చికిత్సా ప్రభావ పర్యవేక్షణ, ఔషధ మోతాదు పర్యవేక్షణ, హార్మోన్ టెస్టులు, వైరస్ టెస్టులు కూడా ఇందులో చేయవచ్చును. ఇదే కేవలం వైద్య పరీక్షలకే కాదు, జీవక్రియలపై అధ్యయనాలు చేయడము, ప్రోటీను, DNA లాంటి అణువుల విశ్లేషణ, కొత్త ఔషధాల తయారీకి టెస్టింగ్లు, ఇలాంటి రీసెర్చ్ రంగాలలో కూడా ఇది కీలక పాత్ర వహిస్తుంది. ఇది పశువుల ఆహార పరిశ్రమ పర్యవేక్షణలో కూడా ఉపయోగపడుతుంది. జంతువుల ఆరోగ్యం సంబంధించిన టెస్టుల కోసం, ఆహారంలోని అణువులని పరీక్షించడం కోసము, నీరు, నేలలో కలుషిత కోణాలను వంటి ఇందులో తెలుస్తాయి. ఈ మిషన్ వల్ల మనకు వచ్చే లాభాలు: వేగవంతమైన టెస్టింగ్, ఖచ్చితమైన ఫలితాలు, తక్కువ మానవ జోక్యము, రోజుకు 100 టెస్టులు చేయవచ్చు, డిజిటల్ రిపోర్ట్లు ఇవ్వవచ్చును.
ఈ మిషన్ ఎక్కడెక్కడ ఉపయోగిస్తారంటే హాస్పిటల్స్ ల్యాబుల్లో, ప్రైవేట్ డయాగ్నోస్టిక్ సెంటర్లలో, మెడికల్ కాలేజీ ల్యాబొరేటరీలలో, రీసెర్చ్ సెంటర్లలో, పశు పరిశోధన సంస్థలలో, పశు వైద్య పరిశోధన సంస్థలలో. ఈ ఫుల్లీ ఆటోమేటిక్ బయోకెమిస్ట్రీ ఎనలైజర్ అనేది ఒక మల్టీ టాలెంట్ ల్యాబ్ మిషన్. ఇది ఆరోగ్య పరీక్షల నుంచి పరిశోధన వరకు అనేక రంగాలలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇది లేకుండా ఆధునిక డయాగ్నోస్టిక్ సెంటర్లు సాధ్యపడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదండి ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ గురించి కంప్లీట్ డీటెయిల్స్. ధన్యవాదాలు.